ఆస్థా టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఇతిహాస సందేశాలు కార్యక్రమానికి సుస్వాగతం. మన ప్రాచీన ఇతిహాసాలైనటువంటి శ్రీమద్ రామాయణ మహాభారతాది గ్రంథాల ద్వారా మనకు తెలుస్తున్నటువంటి విషయాలు ఎంతో నిగూఢమైనటువంటి విషయాలు. మనం ఓ సామెత చెప్తూ ఉంటాం, ఒడ్డున కూర్చున్న వాడికి చిల్లిగవ్వలే దొరుకుతుంటాయి, సముద్ర గర్భంలోనికి వెళ్ళిన వాడికే రత్నాలు దొరుకుతాయి అని చెప్పి. మన ఇతిహాస విషయాల్లో అది చాలా వాస్తవమైనటువంటి విషయం. ఎక్కువ మంది మిడిమిడి జ్ఞానంతో పై పైన ఏదో కొన్ని అనువాద గ్రంథాలు, కొన్ని చిన్న చిన్న కథా సాహిత్యాల ద్వారా విషయాల్ని తెలుసుకొని ఇవే మూలమైనటువంటి విషయాలు అని భ్రమలో పడి ఎక్కడ లేనటువంటి చెడుని మన కథలకి ఆపాదిస్తూ వచ్చారు. అటువంటి ఒక భ్రమోత్పాదకమైనటువంటి స్థితి నుంచి బయటపడవేయటానికి కావలసింది ఏంటయ్యా అనంటే మూల గ్రంథ పఠనం అనేటువంటి. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మహాభారతం అనేటువంటిది అర్థం చేసుకోవటం కొద్దిగా కష్టమైన విషయం. ఎందుకంటే నీతి సారాంశము తొందరగా మనకి వంట పట్టదు. అసలు నీతి అనే మాట వింటంగానే పరిగెత్తిపోతుంటాం మనం. ఎక్కడన్నా ఓ ప్రవచనం జరుగుతున్నదో లేదా ఎవరన్నా ఓ రెండు మంచి మాటలు చెప్తున్నారంటే అబ్బా చాలే అయ్యా బాబు, బోల్డ్ మంది దగ్గర విన్నాం మేము ఇవన్నీను అని అనేస్తూ ఉంటాం మనం. నిజంగా వినుంటారా చెప్పండి? వాళ్ళు ఎవరన్నా ఈ మాటలు మాట్లాడేవాళ్ళు నిజంగా ఎక్కడన్నా వినుంటారా? ఎప్పుడూ వినరు అసలు వాళ్ళు. మొదటిసారి అదే మాట అంటాడు, వందోసారి ఇదే మాట అంటాడు. ఈ ఒకటోసారి దగ్గర నుంచి వందోసారి లోపల కనీసం ఒక్కసారన్నా ఈ నీతి గురించి వింటే కనీసం ఈ వంద సార్లు యాభై సార్లన్నా వాడు వినేటువంటి ప్రయత్నం చేస్తాడేమో, చెయ్యడు. కాబట్టి ఎప్పుడూ అభినివేశం లేనటువంటి వాడు దానిలో ఉండేటువంటి రుచి ఎలా తెలుసుకుంటాడు చెప్పండి? ఓ మంచి మిఠాయి ఉందనుకోండి, ఆ మిఠాయి తింటే కదా దానిలో ఉండే స్వారస్యం మీకు అర్థమయ్యేది. ఊరికే బయట నుంచి చూసేసి బోర్డు చూస్తే నీకు దాని యొక్క అందం అర్థం అవుతుందా? దానిలో ఉండే స్వారస్యం నీకు తెలుస్తుందా?
ఏదో ఓ పెద్ద మిఠాయి షాపు దుకాణం కనపడింది. అబ్బా పైకి పేరు బాగుందండి, లోపల ఎంత తీయగా ఉంటాయో ఈ మిఠాయిలు అంటే ప్రయోజనం ఏంటి? అది పోయి తిను, తిన్న తర్వాత నీకు అర్థం అవుతుంది నిజంగా బాగుంది లేదు అనేటువంటి. కాబట్టి మహాభారతంలో మనకి అలాంటి చిక్కుముళ్ళు చాలా పడి ఉన్నాయి. తశ్లోకకూట మధ్యాపి గ్రథితం సుదృఢం మునే భేత్తుం న శక్యతే అర్ధస్య గూఢత్వాత్ ప్రశ్రితస్య చ అన్నారు. ఇప్పుడు దీనిలో ఉండేటువంటి ఈ చిక్కుముళ్ళు ఎక్కడైతే ఉన్నాయో ఆ చిక్కుముళ్ళని ఎవడైతే విప్పగలుగుతాడో, విప్పిన తరువాత దానిలో దాగి ఉన్నటువంటి రత్నాన్ని ఎవడైతే బయటికి తీస్తాడో వాడికి రత్నం దొరుకుతుందండి. చిల్లిగవ్వలైతే రోడ్డు మీద ఇలా పాడేస్తాడు ఎవడన్నా, రత్నాలు పాడేస్తాడా ఎవరన్నా? ఏం చేస్తారు రత్నాల్ని? మనం ఏం చేస్తాం చెప్పండి? తీసుకుపోతాం, దాన్ని బాగా చక్కగా ఒక మంచి పెట్టెలోనో ఇంకో చోట పెడతాం, దాన్ని తీసుకుపోయి లాకర్లో పెడతాం, ఆ లాకర్ ఇంకా ఎవరికి దొరకకుండా దాన్ని ఇంకో గదికి ఇంకో తాళం వేస్తాం. ఇట్ట పది రకాల తాళాలు వేసి దాని లోపల ఎక్కడో భద్రపరుస్తాం దాన్ని. అదే చిల్లిగవ్వలు అయితే పెడతారా మీరు ఇట్లాగా? పెట్టరు కదా. మన ఇతిహాసాలు కూడా అంతే. ఏదైతే రత్నాల్లాంటి రహస్యాలు ఉన్నాయో ఆ రత్నాల్లాంటి రహస్యాలని ఇలా లోపల దాచిపెట్టి ఉంచారండి మన పెద్దలందరూ మన కోసం. మరి అవి ఎవరికి లభ్యమవుతాయి? ఎవడైతే ప్రయత్నం చేస్తాడో, ఎవడైతే వాటిని చదువుతాడో, అర్థాన్ని గ్రహిస్తాడో వాడికి దాని సారాంశం అర్థమవుతుంది. కానీ